తాను చేసిన సేవలకు గుర్తింపుగా భారత్ వర్చువల్ పీస్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసిందని చిత్తూరు రామ్నగర్ కాలనీలోని హార్డ్వేర్ పాఠశాల కరస్పాండెంట్ భాస్కర్ నాయుడు తెలిపారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కరోనా కాలంలో కరోనా బాధితులకు సేవలు అందించామని, పేద విద్యార్థులకు ప్రతి ఏటా ఇరవై మందికి పాఠశాల కళాశాలలో ఫీజులు కడుతూ వారి విద్యాభివృద్ధి కృషి చేస్తున్నామన్నారు. తమ పాఠశాలలో పేద విద్యార్థులకు ఫీజుల్లో రాయితీలు ఇవ్వడం, పలు సేవా కార్యక్రమాలకు ప్రతీకగా డాక్టరేట్ ప్రదానం చేశారన్నారు. ఈ డాక్టరేట్తో తన బాధ్యత మరింతగా పెరిగిందని అన్నారు. సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేపడతామని తెలిపారు.
చిత్తూరు స్థానిక రామ్నగర్ కాలనీ యందు గల హార్వర్డ్ పాఠశాల యందు ఎల్కేజీ నుండి టెన్త్ క్లాస్ వరకు అధునాతి అధునాతన వసతులు కలిగినటువంటి విద్యాబోధన అనేటువంటిది ఇవ్వబడుచున్నది. హార్వర్డ్ పాఠశాలలో లైబ్రరీ కాదు, ల్యాబొరేటరీస్ కాదు, కంప్యూటర్స్ కాదు, విద్యార్థులకు నేటి సమాజంలో భవిష్యత్తులో రాయబోయేటటువంటి కాంపిటీషన్ పరీక్షలను కూడా ఎదుర్కొనేందుకు ధీటుగా ఈ పాఠశాల యందు శిక్షణ ఇవ్వడం అనేటువంటిది జరుగుతున్నది. గత పది సంవత్సరాలుగా చిత్తూరు టౌన్ నందు అత్యున్నత ఫలితాలతో అన్ని ప్రథమ శ్రేణులు, డిస్టింక్షన్స్ ఐదు వందల డెబ్బైకి పైన రాసినటువంటి అతి తక్కువ మంది విద్యార్థులైన ఇరవై మంది విద్యార్థులు రాసిన పదహైదు మందికి ఐదు వందలకు పైన రావడం అనేటువంటిది జరుగుతున్నది. మా ప్రత్యేకతలు అనేటువంటివి విశాలమైనటువంటి ఆట స్థలం, పిల్లలకు మానసిక ఉల్లాసాన్ని కలిగించేటటువంటి దానికోసం క్రీడలు అనేటువంటి వాటిని కూడా బాగుగా ఎంకరేజ్ చేయడం జరిగినది. హాస్టల్ నందు గల విద్యార్థులకు ఉదయకాలమునే వ్యాయామం, వాలీబాల్, సాయంత్రం ఐదు గంటల తరువాత ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు కబడ్డీ పోటీలు కానీ, ఖోఖో పోటీలు అనేటువంటివి కానీ, బ్యాడ్మింటన్ పోటీలు అనేటువంటివి కానీ, టెన్నిస్ పోటీలు అనేటువంటివి కానీ నిర్వహించడం అనేటువంటిది జరుగుతున్నది. ఒక విద్యారంగమునందే కాకుండా సామాజిక రంగమునందు కూడా సమాజంలో పేదరిక నిర్మూలనే నా లక్ష్యంగా B P L below poverty level peoples అనేటువంటి వాళ్ళను ఐడెంటిఫై చేసి ఆర్ఫన్స్, తల్లిదండ్రి లేనటువంటి పిల్లలు అనేటువంటి వాళ్ళకి ఎవరంటే నా స్కూల్ అందే కాదు, వాళ్ళు కళాశాలలో ఎందు వివిధ కళాశాలలో చదువుతున్నటువంటి దాదాపు ఇరవై మంది విద్యార్థులను దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి ఫీజు పే చేయడం. నెక్స్ట్ తరువాత కరోనా సమయాల్లో కూడా ఆహారం అనేటువంటిది సప్లై చేయడం.
రీసెంట్గా ఈ శంకర ఐ హాస్పిటల్ వారి చేత ఉచిత నేత్ర శిబిరం అనేటువంటి వాటిని కూడా కండక్ట్ చేయడం, ఇలాంటి సమాజంలో పేదరిక నిర్మూలనే తన ధ్యేయంగా నేను ఎంచుకొని పేదరిక నిర్మూలనకు నా శాయశక్తులు అయ్యారంటే ఎప్పటికీ నా జీవితం ఉన్నంత వరకు యారంటే నేను కృషి చేస్తూ ఉంటాను. దీనికి మెచ్చి ఇటీవల యారంటే మన బెంగళూరు నందు Bharat virtual university for peace and education వారు పద్దెనిమిదవ తేదీన బెంగళూరులో డాక్టరేట్ అనేటువంటి సన్మానం అనేటువంటిది డాక్టరేట్తో సన్మానం చేయడం అనేటువంటిది జరిగినది. ఆ యాజమాన్యానికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు అనేటువంటిది కూడా తెలియజేయడం జరిగినది. అక్కడ ఆ విచ్చేసినటువంటి గొప్ప అతిథులకు కానీ university chairman, vice chairman, dean, మన భారత సైన్యంలో నౌకాదళంలో పనిచేస్తున్నటువంటి కాదు సైనిక రంగంలో పనిచేస్తున్నటువంటి కర్నల్ అనేటువంటి వాళ్ళు కూడా హాజరు కావడం చేసింది. వారి అందరి ముందర కూడా యారంటే నేను వాగ్దానం చేసినది ఒక్కటే, నా జీవితం పేదలకు పేదలకు కావాల్సినటువంటి అవసరాలు అనేటువంటివి నా శాయశక్తుల నా శక్తి వంచన నేను కల్పించదనని మాట ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడే కాకుండా భవిష్యత్తులో కూడా కొన్ని ఉచిత క్యాంపులు అనేటువంటివి కండక్ట్ చేసి పేదరిక పిల్లలు అనేటువంటి వాళ్ళని ఎవరంటే ఐడెంటిఫై చేసి వాళ్ళకు నా పాఠశాలలోనే కాక వివిధ కళాశాలలు, యూనివర్సిటీలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఎవరంటే నా శక్తి వంచన లేకుండా నా శక్తి వరకు నేను ఎవరంటే సహాయం చేస్తానని చెప్పి ఈ పత్రిక మూలంగా ఈ మన జర్నలిస్టుల ముందరగా వాగ్దానం అనేటువంటిది ఎవరంటే చేయుచున్నాను.